పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ వాసవి శాంతి ధామ్లో అఖిల భారత పెనుగొండ వాసవి ట్రస్ట్ చైర్మన్ గోవిందరాజులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ నెల 8వ తేదీన వాసవి శాంతిధామ్ క్షేత్ర పీఠాధిపతిగా ప్రజ్ఞానంద సరస్వతికి బాలస్వామి పట్టాభిషేకం చేయనున్నట్లు తెలిపారు. ఆయనకు అదే రోజున సింగోల్ బహూకరణ చేయనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలన్నారు. త్వరలో ఈ క్షేత్రంలో వేద పాఠశాల ప్రారంభిస్తామన్నారు.
పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ తరఫున పత్రికా సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. పెనుగొండ మహాక్షేత్రంలో 6, 7, 8 త్రయాణిక సెలబ్రేషన్స్ ఉంటుంది, మహోత్సవాలు ఉంటుంది. 7వ తేదీ 6వ వార్షికోత్సవం ఉంటుంది. 8వ తేదీ మన పెనుగొండ క్షేత్ర పీఠాధిపతులుగా తెనాలి వాసస్థులైన శ్రీ ప్రజ్ఞానంద స్వామీజీ అంటే బాలస్వామీజీ అని ప్రఖ్యాతులైన స్వామీజీ గారికి పట్టాభిషేక మహోత్సవం అంగురంగ వైభవాలతో జరగబోతుంది. అందరూ తరలి రావాలా ఈ 8వ తేదీ. ఎందుకంటే జీవిత కాలంలో ఒకే ఒక్క తూరి దొరికే మహాన్ అవకాశము ఈ ఒక్క పట్టాభిషేక కార్యక్రమం. మనం కావాలన్నాను కోరుకున్నాను ఎన్ని లక్షలు కోట్లు ఖర్చు చేసినా ఇలాంటి కార్యక్రమం జరగదు. సుమారు 6 మంది పెద్ద పెద్ద పీఠాధిపతులు వేరు వేరే క్షేత్రాలను ఇంకా ఆంధ్ర, కర్ణాటకని ఇంకా విచ్చేస్తున్నారు. వాళ్ళందరి సమక్షంలో బాలస్వామీజీ గారు తెనాలి వాసస్తులు, శాలిగ్రామ మఠము వాళ్ళు అక్కడ చూసుకుంటూ ఉండరు. వాళ్ళకి పట్టాభిషేక మహోత్సవాలు జరిగిపోతుంది. 7వ తేదీ పొద్దున్నే ఉదయం ఆవాహంతి హోమాలు, అదైన తర్వాత మన గురువులకి గాను ఉండేదానికి ఒకటి గురుపీఠం సుమారు 36 చదరాలు బిల్డింగ్ కట్టబోతున్నాము. దానికి బెంగళూరు దాని ఒక్కరు మానంది రమేష్ గారని వాళ్ళ కుటుంబ వర్గాలు దానికి దానం చేసినారు. వాళ్ళ సమక్షంలో 11:36 పొద్దున్నే భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత ఆ రోజు చాలా పెద్దగా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. వెండి రథంలో అమ్మవారిని కూర్చోబెట్టి ఈ అయ్యప్ప స్వామి భజన్స్, కోలాటాలు, ఇంకా ఇలాంటివి చాలా చాలా దీంతో ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. చాలా మహోన్నతమైన కార్యక్రమం ఇది. ఇందులో స్వాములందరూ వస్తూ ఉండరు. వాళ్ళందరూ ఊరేగింపుకు వచ్చి జనాలకు అక్కడనే ఆశీర్వాదం చేస్తారు. కాబట్టి అందరూ భక్తాదులంతా తరలి రావాలి, రోడ్ల నిల్చుకోవాలి. 102 కలశాల ప్రొసెషన్ వేరే ఉంటుంది. ఆ కలశాలను పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. 8వ తేదీ పొద్దున్నే అవహంతి హోమాలు ఉంటుంది. ఆ హోమాల్లో స్వామీజీ గారు ప్రత్యేకమైన హోమాలు గురుపీఠం శక్తి చేసేదానికోసం వాళ్ళు హోమాలు చేస్తారు. గురుపీఠం ఎందుకు కావాలి అనే ప్రశ్న మనకు వస్తుంది. మన సంస్కృతి సంస్కారం చాలా తగ్గిపోతూ ఉంది. సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్లో శ్రద్ధాభక్తి తక్కువైతూ ఉంది. సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్కి శ్రద్ధాభక్తులు రావాలి, అమ్మవారి గురించి వాళ్ళకి భక్తి పుట్టాలి, ఆధ్యాత్మికంతో వాళ్ళు రావాలి అనే ఉద్దేశంతో ఈ గురుపీఠ స్థాపన అవుతూ ఉంది. ఈ గురుపీఠంలో మహాన్ జ్ఞాని వాళ్ళ తెనాలి వాసస్తులు ప్రజ్ఞానంద స్వామీజీ 14వ సంవత్సరంలోనే వాళ్ళ సన్యాస దీక్ష తీసుకున్న మా మహనీయులు వేద పురాణాలు భగవద్గీత అంతా చాలా చక్కగా చెప్పగలరు, చాలా చక్కగా మాట్లాడగలరు. ఇప్పుడప్పుడే వాళ్ళకి లక్షాంతర మంది భక్తాదులు ఆంధ్ర కర్ణాటకల రెండు రాజ్యాల్లోనూ ఉండారు కాబట్టి ఇది ఏమీ కష్టం కాదు గురువులకి. వచ్చే భక్తాదులకంతా విద్యా బుద్ధులు నేర్పిస్తారు. వచ్చే రోజుల్లో బహుశా నెక్స్ట్ ఇయరే మనము ఇక్కడ వేద పాఠశాల ప్రారంభం చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న పిల్లల్ని వేద పాఠశాలకు పిలుచుకోవచ్చి వాళ్ళు కాలేజ్ చదివేటట్ల వాళ్ళకి అనుకూలాలు ఇచ్చి ఇక్కడే రెసిడెన్షియల్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. పొద్దున సాయంకాలం వేదాలు, భగవద్గీత, భాగవతము ఇలాంటి చక్కని ఉపనిషత్తులు అంతాను గురువులు నేర్పిస్తారు. వాళ్ళ చేత ఇంకా వేరు వేరే టీచర్స్ ఉంటారు. మళ్ళీ వాళ్ళ కాలేజీలకి స్కూల్కి పోవచ్చు. సుమారు 3 సంవత్సరాలు జరిగే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వాళ్ళు 3 సంవత్సరాలు ఇక్కడనే ఉంటారు. స్వామీజీ గారికి 8వ తారీఖు 11:37 నిమిషాలకి వాళ్ళకి పట్టాభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు మనము వాళ్ళకి సెంగోల్ ప్రజెంట్ చేస్తున్నాము. ఆ సెంగోల్ అంటే ఏమంటే అధికార దండం. అది పట్టుకున్న తర్వాత వాళ్ళు ఈ క్షేత్రానికి స్వామీజీగా వాళ్ళు ఉండిపోతారు, మిగిలిపోతారు. ఆ ఒక్క సెంగోల్ని మీకు ఇప్పుడు చూపిస్తాను నేను, మీరంతా చూడొచ్చు. ఆ సెంగోల్ అమ్మవారికి సమర్పణ చేస్తారు. గురువులు ఇక్కడ ఉండేంత వరకు వాళ్ళు ఇక్కడ సెంగోల్ వాళ్ళ జతలోనే ఉంటుంది. చాలా పవిత్రమైన క్షేత్రము ఈ పెనుగొండ, మీకు అందరికీ తెలుసు. అమ్మ వాసవి జగన్మాత జన్మించిన పుణ్యభూమి ఇది. తర్వాత 102 గోత్రజలతో అగ్ని ప్రవేశం చేసి వాళ్ళందరికీ మోక్ష ప్రదానం చేసిన పుణ్యస్థలం కూడా పెనుగొండ కాబట్టి.
జై వాసవి మాతాకి జై. నా పేరు కొప్పురావు రజని, ఆర్యవైశ్య మహాసభ స్టేట్ ప్రెసిడెంట్. ఈ నెల 8వ తారీఖు పెనుగొండ క్షేత్రంలో అక్కడ పీఠానికి తెనాలి వాస్తవ్యులు ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి గారు పీఠాధిపతి పట్టాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతుంది.
6, 7, 8 ఈ 3 రోజుల్లో ఇక్కడ విశిష్టమైన కార్యక్రమాలు, హోమాలు, పూజలు, కలశాలతో ఊరేగింపు, అట్లా మహోత్తరమైన రకరకాల కార్యక్రమాలతో ఇక్కడంతా నిర్వహించబోతున్నాము. కాబట్టి సమస్త ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తిలకించి ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. మరి అంతటి అమ్మవారు త్యాగ ఫలితమే, ఆత్మార్పణ త్యాగ ఫలితమే ఈ పెనుగొండ క్షేత్రంలో మరి సీఎం చంద్రబాబు గారు కూడా వచ్చి మొన్న అమ్మవారి ఆత్మార్పణ రోజు పట్టు వస్త్రాలు సమర్పించి ఆ కార్యక్రమాన్ని అధికారికంగా చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అది ఆయన తరఫున ఆ విధంగా ఇవ్వటం మనందరికీ కూడా సంతోషకరమైన విషయం. మరి మా అందరి తరఫు నుంచి కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా ఇంతటి మంచి అవకాశాన్ని పాల్గొని ఉపయోగించుకొని కార్యక్రమాల్లో పాల్గొనాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలి. ఎందుకంటే అమ్మవారి ఆ త్యాగం అనేది అందరూ కూడా గుర్తించి అందులో ఉన్న ఇది తెలుసుకొని అందరూ ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాతకు జై. నా పేరు పద్మావతి. నేను స్టేట్ ఆర్యవైశ్య మహాసభ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ పెనుగొండ క్షేత్రంలో రేపు జరగబో 8వ తారీఖుని పీఠాధిపతులు బాలస్వామి గారి పట్టాభిషేకం రంగరంగ వైభవంగా ఇది ముందెన్నడూ జరగని విధంగా ఆర్యవైశ్య మహాసభ వారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ పెనుగొండ క్షేత్రాధిపతి వారి పీఠాధిపతుల వారి ఆధ్వర్యంలో ఇక్కడ రేపు ఎంతో వైభవంగా జరుగుతుంది. ఆ రోజు కోలాటాలతోటి 108 కలశాలతోటి ఊరేగింపుగా, అలాగే గోమాత పూజ, అభిషేకం, విశేష హోమాలు, లక్ష్మీ గణపతి హోమం, వాసవి హోమం, అనేక కార్యక్రమాలతో ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కులమత భేదం లేకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాలు పంచుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు నిర్వహించడం, పట్టు వస్త్రాలు సమర్పించడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ పెనుగొండ క్షేత్రం అమ్మవారి పుట్టిన క్షేత్రం రేపు త్వరలో పర్యాటక శాఖగా గుర్తించి అందరూ కూడా ఎంతో ఈ క్షేత్రానికి గుర్తింపు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి, జై జై వాసవి.